Audio Jungle.
స్కీమ్లో అందరితో పాటుగా పుస్తకాలు, దళిత విద్యార్థులను వేరే కూర్చోబెట్టిన ఆల్ఫా యాజమాన్యంపై చర్యలు, దళిత విద్యార్థులను వేరే కూర్చోబెడుతున్న ఆల్ఫా యాజమాన్య అహంభావ వైఖరి, ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి, ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి, ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి. అందరితో పాటుగా బిఎస్ పిల్లలకు పుస్తకాలు, అందరితో పాటుగా బిఎస్ పిల్లలకు పుస్తకాలు, అందరితో పాటుగా బిఎస్ పిల్లలకు పుస్తకాలు. ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి, పిల్లల ఎడల వివక్ష చూపుతున్న ఆల్ఫా యాజమాన్యపు అహంభావ వైఖరి. ఆల్ఫా పిల్లలకు బిఎస్ పుస్తకాలు అందరితో సమానంగా.
నా పేరు బచ్చలకోడి కార్తిక్. ఈ బాస్కిన్లో ఒక 3 ఇయర్స్ బ్యాక్ మా పాపకి ఫస్ట్ క్లాస్లో సీట్ రావడం జరిగింది. లిటిల్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్కూల్లో వెళ్ళడం జరుగుతుంది. ఈ సంవత్సరం కొత్తగా ఏమవుతుందనంటే ఈ బాస్కింగ్ సంబంధించినటువంటి బిల్లులు రావట్లేవు మాకు అని చెప్పేసి పిల్లల్ని రకరకాలుగా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ప్లస్ స్కూల్ బయట నిలబెట్టడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి మేము పేరెంట్స్ కమిటీ తరఫున కలెక్టర్ గారికి అలాగే దీనికి సంబంధించినటువంటి వాళ్ళకి ఎంతో మందికి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఎలాంటి స్పందన లేదు. ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో ఈ రకమైనటువంటి వైఖరి ఉన్నది. ఇది ఎందుకు జరుగుతుంది ఇలా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏ ఒక్కరికి కూడా ఇప్పటి వరకు న్యాయం చేసేటట్టు మనకు కనిపించడం లేదు. గతంలో మేము ఎన్నోసార్లు కూడా మేము అధికారులను అడగడం కూడా జరిగింది. ప్రతి స్కూల్లో ఇదే పరిస్థితి రావడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ వివక్ష ఎందుకు చూపిస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది పిల్లల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ బయట నిలబెట్టిన పరిస్థితులు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. మరి చట్టపరంగా ఉన్నటువంటి హక్కును మేము అడుగుతూ ఉన్నాం. మరి అలాంటప్పుడు ఇబ్బందులు ఉన్నటువంటి స్కూళ్ళల్లో యాజమాన్యం మరి ఈ స్కీమ్ నుంచి మాకు వద్దు ఈ స్కీమ్ అని చెప్పేసి వాళ్ళు పక్క తప్పుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు అని అంటే మరి పిల్లలకు ఉన్నటువంటి సమస్యల్ని మరి పై అధికారులకు తీసుకెళ్లి మరి ఈ సమస్యను పరిష్కారం చేసే విధంగా ఈ జిల్లా యంత్రాంగం ఎందుకు పనిచేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు ఉన్నటువంటి సమస్యల్ని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో అదే రకంగా మేము గత నెల నుంచి ఇప్పుడు అకాడమిక్ స్టార్ట్ అయ్యి దాదాపు నెల కావస్తుంది. ఇప్పటి వరకు పిల్లలకు బుక్కులు కానీ ఎలాంటి ఇవ్వకుండా పిల్లల్ని ప్రతిరోజు బయట నిలబెట్టి చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. వాళ్ళని మానసికంగా ఇబ్బందులు పెడుతున్నారు. ఇంకొకటి ఏంటి అంటే ఈ స్కూళ్ళల్లో పిల్లలని కొట్టి మీరు మీ తల్లిదండ్రులకు ఈ విషయాన్ని చెప్తే మళ్ళీ ఇంకెక్కువ కొడతామని చెప్పేసి కూడా ఆ ప్రైవేట్ యంత్రాంగం చెప్తా ఉన్నది ఆ స్కూళ్ళల్లో. మరి ఎందుకు ఈ వైఖరి, ఎందుకు ఈ జిల్లా అధికారులు ఎందుకు దీని మీద స్పందించలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను. పేరెంట్స్ కమిటీ తరఫున ఎన్నోసార్లు మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అయినా కూడా ఎలాంటి స్పందన లేదు. ఇది ఇలాగే కొనసాగితే ఈ రాష్ట్రంలో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. మరి అలాగే అతి త్వరలో గవర్నమెంట్ కూడా ఈ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం.